హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో వీడియోస్ చూస్తుంటే ఫస్ట్ టైం కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో ఎలా ఉన్నా సరే ఒక అవతల వైపు వ్యక్తి అంటే అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే ఎంత కఠినంగా ఉన్నా సరే మీరు చెప్పిన మాట వినాలి అంటే మీకు అనుకూలంగా మారాలి. I mean అది ఇంటర్ కోర్స్ పరంగా కావచ్చు, లేకపోతే ఇంక దే పరంగా అయినా సరే మీకు అనుకూలంగా ఉండాలంటే కొన్ని tips అనేవి ఈరోజు మీకు షేర్ చేస్తాను. అది నిజ జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒక్కసారి ఖచ్చితంగా యూస్ఫుల్గానే ఉంటుంది. ఎంత కఠినంగా ఉన్నా సరే, మీరంటే ఇష్టం లేకపోయినా, అసలు మిమ్మల్ని పట్టించుకోకపోయినా, మీ మాట వినకపోయినా సరే నేను చెప్పేటువంటి కొన్ని రకాల tips ఫాలో అవ్వండి. మొదటగా ఏంటంటే కనుక, మనుషులు సాధారణంగా కొంతమంది కోపిష్ఠులు ఉంటారు, ఇంకొంతమంది ఏంటంటే అంటే శాంతంగా బిహేవ్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది ఏంటంటే ఇంటెలిజెన్స్ అంటే మేధావులు ఉంటారనమాట. ఈ మూడు రకాల మనుషులు అయితే ఉంటూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకున్న పార్ట్నర్ లేదా మీ లవర్ లేదా మీ ఎవరైతే మీకు అనుకూలంగా అంటే మీరు మాట వినాలి అనుకుంటున్నారో ఆ పర్సన్ ఏ స్థాయిలో ఉన్నారో మీరు తెలుసుకోవాలి. కోపిష్ట్గా ఉన్నారా, శాంతంగా ఉన్నారా, లేకపోతే ఇంటెలిజెంట్ అంటే మేధావుగా తెలివైన వాళ్ళగా ఉన్నారనేది తెలుసుకోవాలి. కోపిష్ట్గా ఉంటే కనుక ఏంటంటే, కోపం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కనుక, వాళ్ళ కోపడినప్పుడు మనం కూడా కోపడితే కనుక మన మాట ఏది వినరు. వాళ్ళ కోపడినప్పుడు మనం సైలెంట్గా ఉండిపోయి ఆ తర్వాత వాళ్ళకి మెల్లగా సమాధానం చెప్పాలన్నమాట. అది కూడా ప్రేమతో చెప్పాలి. ప్రేమతో చెప్పినప్పుడు ఏంటంటే మెల్లగా మీరు చెప్పినట్టు వాళ్ళైతే ఖచ్చితంగా వింటారండి. ఇది సైంటిఫిక్గా కూడా చాలా వరకు రీజ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు కోపడినప్పుడు మీరు కూడా కోపడి మాటకు మాట మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే కనుక ఇష్యూ పెద్దదైపోతుంది. అలా కాకుండా ఎంత కోపడతావో కోపడు, సరే నువ్వు ఒక కోపిష్టి అని మనసుకి సమాధానం చెప్పుకొని సైలెంట్గా ఉండిపోయి తన దగ్గరకు వెళ్ళి ప్రేమగా నెమ్మదిగా కూల్గా మీరు ఏ విషయం అయితే చెప్పాలనుకుంటున్నారో అది చెప్తే కనుక 100% బాగా వర్కౌట్ అయితే అవుతుందన్నమాట. ఇంకొంతమంది ఏంటంటే కనుక శాంతంగా ఉంటారు. శాంతంగా ఉండే వాళ్ళకి ఏంటంటే జనరల్గా మీరు ఎలా చెప్పినా సరే వాళ్ళు ఒక అండర్స్టాండింగ్లో ఉంటుందన్నమాట. మీరు కోపంగా చెప్పినా, లేదా బాధపడుతూ చెప్పినా, లేదా సాధారణంగా చెప్పినా సరే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అంటే ప్రతిదాన్ని ఆలోచించే స్వభావం వాళ్ళకైతే ఉంటుంది. కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకి నిజాయితీగా ఉంటారు కదా, అఫ్కోర్స్ ఉండొచ్చు, కానీ ప్రతిదీ కూడా అంతగా ఆలోచించరనమాట. ఇలా కూల్గా ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక ప్రతిదీ ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఏ విధంగా చెప్పినా సరే వాళ్ళు నెమ్మదిగా వినడానికి ట్రై చేస్తారనమాట. కూల్గా ఉంటారు కాబట్టి మీరు చెప్పేటువంటి విషయం అనేది క్లియర్ కట్గా ఇలా కాదు, ఇలా ఇలా చేద్దాం, ఇలా ఉన్నాం, లేదా ఇది ఇలా కొనుక్కున్నాం, దీనివల్ల మనకి ఇలా యూజ్ అవుతుంది, అలా కాకపోతే నీ వల్ల నేను ఇంత సఫర్ అవుతూ ఉన్నాను, దయచేసి ఇది మార్చుకో ప్లీజ్ అని ఇలా క్లియర్గా చెప్పాలి. అదే ఇంకా శృంగార విషయానికి వస్తే కూడా ఏంటంటే సో రెండు వైపులా సాటిస్ఫై ఉండే విధంగా చూసుకోవాలి కదా. నీ వరకే నువ్వు ఆలోచిస్తే నా ఫీలింగ్స్ని ఎవరు అర్థం చేసుకుంటారు, ఎవరు షేర్ చేసుకుంటారు? ఈ విధంగా క్లియర్గా ఓపెన్గా నెమ్మదిగా చెప్పాలన్నమాట. ఇలా నెమ్మదిగా చెప్పడం వల్ల అంటే నెమ్మదిగా ఉన్న వాళ్ళ దగ్గర చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకవేళ కోపంగా మీరు చెప్పినా సరే వాళ్ళు దాని గురించి ఆలోచిస్తారనమాట. ఈ పర్సన్ ఏంటంటే, అంటే ఆ అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో ఇలా ఉన్న వాళ్ళు అంటే శాంతంగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఏ వేలో చెప్పినా సరే అర్థం చేసుకునే, ఆలోచించే కెపాసిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి సో మేధావులు. మేధావులు మెయిన్ థింగ్ ఏంటంటే కనుక ప్రతిదాన్ని ఆలోచిస్తూ ఉంటారు, తెలివిగా ఆలోచిస్తూ ఉంటారనమాట. సో తెలివిగా ఆలోచించి ఏం చేస్తూ ఉంటారంటే ఈ మేధావులకి ఎక్కువగా కోపం అంటే ఎక్కువగా చిరాకు ఉంటుంది. అంతేకాకుండా అబద్ధాలు చెప్పడం అంటే కూడా ఎక్కువగా ఇష్టం ఉండదన్నమాట. కాబట్టి జరిగింది జరిగినట్టు చెప్పేయాలి. ఏదన్నా సరే ఇప్పుడు వాళ్ళకి తెలియకుండా మీరు చేసినప్పుడు ఇలా చేశాను, తప్పు జరిగింది, ఇంకొకసారి నేను చెయ్యను, ఈసారికి నన్ను క్షమించు అనే వర్డ్ మీ నోట్లో నుంచి వస్తే కనుక తెలివైన వాళ్ళ దగ్గర ఏంటంటే వాళ్ళు దాన్ని ఓకే అని యాక్సెప్ట్ చేస్తారనమాట. అలా కాకుండా మీరు అబద్ధాలు చెప్తూ ఉంటే కనుక రోజు రోజుకి ఏమవుతుందంటే సో ఇతను ఒక అబద్ధాలు చెప్పేవాడని, అసలు వాళ్ళకి అది నచ్చదు కదా తెలివైన వాళ్ళకి. సో మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు, మీతో మాట్లాడకపోవడం, మీ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయకపోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి తెలివైన వాళ్ళ దగ్గర జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. అండ్ అలాగే ప్రతిదీ కూడా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉండాలంటే క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా ఉండాలన్నమాట. సో ఇలా 3 కేటగిరీలో ఉన్న వాళ్ళకు, ఈ 3 కేటగిరీస్ వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కరు టైప్ ఎలా ఉన్నారు, మన ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎలా బిహేవ్ చేయాలి అనేది తెలుసుకోవాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కనుక కోపం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఆవేశపడుతూ ఉంటారు, అందరికీ తెలిసిందే. వాళ్ళకి కూల్గా సమాధానం చెప్పాలని కూడా నేను చెప్పాను కదా. ఇలా ఉన్న వాళ్ళు ఏంటంటే సో నిజాయితీగా కూడా ఉంటారండి. ఈ టిప్ అనేది మర్చిపోకూడదు. నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. కోపడుతున్నారు సరే, కానీ వాళ్ళు నిజాయితీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి చిన్నదానికి పెద్దదానికి కోపం అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇది వీడియో. అండ్ నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకుని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. అక్కడైతే ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. సో మీరు గ్రూప్ తీసుకుంటే కనుక గ్రూప్లో ఏంటంటే కనుక అంటే సారీ టెలిగ్రామ్లో మీరు జాయిన్ అయితే కనుక మీకు మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా వీడియోస్ వస్తూ ఉంటాయి. మంత్లీ 8 లేదా 9 వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట. సో మీరు ఇక్కడ సబ్స్క్రిప్షన్ తీసుకొని నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేసి చెప్పినట్టయితే నేను గ్రూప్లో అయితే యాడ్ చేస్తాను, వీడియోస్ అనేవి మీకు షేర్ చేస్తాను అనమాట. ఇక్కడైతే వీడియోస్ పెట్టడం జరగదు. సో యూట్యూబ్ అనేవి కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయన్నమాట. Thank you for watching this video. Take care. Bye.